ప్రతి మనిషి తన జీవితంలో ఒకానొక సందర్భంలో సంఘర్షణకు గురై అవుతాడు. ఒక ఆకర్షణీయమైన అంశము, రెండవది ఒక అనానుకూలమైన అంశాల మధ్య ఏది ఎన్నిక చేసుకోవాలో తెలుసుకోలేక మనసులోనే అంతర్మథనాన్ని పొందుతాడు. దీనినే సంఘర్షణ అని అంటాం. అంటే రెండు విరుద్ధ కోరికల మధ్య కలిగే బాధాకర ఉద్వేగ స్థితినే సంఘర్షణ అని అంటాం. ఈ విషయాన్ని మనకు తెలియజేసినటువంటి శాస్త్రవేత్త డగ్లస్ హాలెండ్. ఈ సంఘర్షణ మరలా మనకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అంతర వ్యక్తిగత సంఘర్షణ, రెండవది వ్యక్తి అంతర్గత సంఘర్షణ. ఈ అంతర వ్యక్తిగత సంఘర్షణ అంటే తల్లిదండ్రులు పిల్లల మధ్య, ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య, యజమాని ఉద్యోగుల మధ్య ఏర్పడు సంఘర్షణను మనము అంతర వ్యక్తిగత సంఘర్షణ అని అంటాం. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య ఏర్పడు సంఘర్షణ కూడా ఈ అంతర వ్యక్తిగత సంఘర్షణలోకి వస్తుంది. అంతేకాకుండా వ్యక్తి అంతర్గత సంఘర్షణ. వ్యక్తి అంతర్గత సంఘర్షణ అంటే ఒక వ్యక్తిలో ఏర్పడు సంఘర్షణలో మనము వ్యక్తి అంతర్గత సంఘర్షణ అని అంటాం. ఈ విషయాన్ని మనకు తెలియజేసినటువంటి శాస్త్రవేత్త కర్ట్ లెవిన్ అనే శాస్త్రవేత్త. ఈయన అంతర్గత సంఘర్షణలు నాలుగు రకాలుగా ఉంటాయని మనకు తెలియజేశాడు. అవి ఏమి అంటే, ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ. దీనిని ఈ సంఘర్షణలో మనకు TET డిఎస్సిలో ఏదో ఒక సంఘర్షణ కంపల్సరీగా ఉంటుంది, ప్రతి TET డిఎస్సి ఎగ్జామినేషన్లో ఉంటుంది. ఈ ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తిని తీసుకుంటే మనము ఆ వ్యక్తిలో రెండు అనుకూలమైన అంశాలు ఉంటాయి. రెండు అనుకూలమైన రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఏదో ఒకటి అతను ఎంచుకోవాల్సి వస్తుంది. దీనిని మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాం. ఒకటి ఉదాహరణకు ఒక హై స్కూల్ విద్యార్థి పదవ తరగతి పాస్ అయిన తర్వాత తనకు ఇష్టమైన గ్రూపులు రెండు ఉంటాయి. ఒకటి ఎంపీసీ గ్రూపు, రెండు బైపీసీ గ్రూపు. ఇక్కడ మనము అతన్ని ప్లస్ గుర్తులతో సూచించాం రెండు కూడా. అంటే అతనికి రెండు ఇష్టమే, ఎంపీసీ తీసుకోవాలా అని మనసులో ఉంది, బైపీసీలో జాయిన్ అవ్వాలని ఉంది. కానీ వాడు ఏది ఎంచుకోవాలో తెలియక మనసులో సంఘర్షణను ఎదుర్కొంటాడు. దీనినే ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాం. అంతేకాకుండా ఒక యువకుడు ఉన్నాడు, అతనికి వైమానిక దళంలో చేరాలని కోరిక ఉంది, నావికా దళంలోనూ చేరడానికి అవకాశం వచ్చింది, రెండిట్లోనూ చేరాలని అతని కోరిక ఉంది. కానీ ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వస్తుంది. అప్పుడు అతనికి మనసులో సంఘర్షణ ఏర్పడుతుంది. ఈ విధంగా ఏర్పడు సంఘర్షణలను మనము ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాం.
ఇంకా రెండవది ఉపగమ పరిహార సంఘర్షణ. అంటే ఇక్కడ చూడండి, ఈ ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఒక వ్యక్తిలో అతను ఒక అంశాన్ని ఎంచుకోవాలనుకున్నప్పుడు ఒకటి అనుకూలమైనటువంటి అంశము, రెండవది ప్రతికూలమైన అంశము ఉన్నప్పుడు అతనుకు మనసులో కలిగే సంఘర్షణను మనము ఉపగమ పరిహార సంఘర్షణ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, షుగర్ వ్యాధి వ్యాధిగ్రస్తుడికి స్వీట్ తినాలని ఉంటుంది, స్వీట్స్ తినాలని మనసులో ఏమో కోరిక ఉంటుంది, కానీ తింటే షుగర్ పెరుగుతుంది, ఆరోగ్యం పాడవుతుంది. కానీ అందువల్ల అతను స్వీట్స్ తినాలా వద్దా అనేటువంటి సంఘర్షణ మనసులో బయలుదేరుతుంది. దీన్ని ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాం. రెండవది ఉదాహరణ తీసుకుంటే రంగుల రాట్నం ఎక్కాలనే కోరిక ఒక స్త్రీకి ఉంటుంది. రంగుల రాట్నం ఎక్కితే కళ్ళు తిరుగుతాయనేటువంటి భయము ఉంటుంది. అంటే ఒక ప్లస్ ఒక మైనస్, ఇలాంటి సంఘర్షణ మనము ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాం. ఒక విద్యార్థికి హర్రర్ సినిమా చూడాలని మనసులో బలమైనటువంటి కోరిక ఉంటుంది, కానీ ఆ సినిమా హర్రర్ సినిమా చూడాలంటే అతనికి భయం. ఒకటేమో పక్క చూడాలని కోరిక, మరో పక్క చూడాలంటే భయం. ఇప్పుడు అతను సినిమా పోవాలా వద్దా అన్నటువంటి ఆలోచన సంఘర్షణ మనసులో కలుగుతుంది. దీనిని ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాం. ఇంకా మూడ మూడవది పరిప పరిహార పరిహార సంఘర్షణ. అంటే ఒక వ్యక్తిలో రెండు అంటే ఒక వ్యక్తిలో రెండు ప్రతికూల అంశాల మధ్య ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఈ సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అంటే ఈ రెండు అంశాలు ఆకర్షణీయంగా ఉండవు. సో ఇలాంటి సందర్భంలో ఈ పరిహార పరిహార సంఘర్షణ ఏర్పడుతుంది. ఇది ఎలా ఉంటుందంటే ముందు నెయ్యి వెనక గుయ్యిలాగా ఉంటుంది. రెండు ప్రతికూల అంశాల మధ్య ఏదో ఒకటే ఎంచుకోవాల్సి వస్తుంది. రెండు ప్రతికూల అంశాలే, కానీ తప్పకుండా ఒక అంశాన్ని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ పరిహార పరిహార సంఘర్షణ ఏర్పడుతుంది. రాజుకు చదవడం ఇష్టం ఉండదు, పరీక్షలు ఫెయిల్ కావడం ఇష్టం ఉండదు. అదేవిధంగా ఒక ఉపాధ్యాయుడు మారుమూల గ్రామానికి బదిలీ కావడానికి ఇష్టం ఉండదు, రెండు ఇష్టం లేదు. అదేవిధంగా బదిలీ కాకపోతే అతను రాజీనామా చేయాల్సి వస్తుంది. రాజీనామా చేయడం కూడా ఇష్టం లేదు. కాబట్టి కంపల్సరీగా ఈ నెగటివ్ థింగ్స్లో ఏదో ఒక దానిని అతను ఎంచుకోవాల్సి వస్తుంది. ఇలాంటి సంఘటనలను మనం పరిహార పరిహార సంఘర్షణ అని అంటాం. ఇలాంటి పరిహార పరిహార సంఘర్షణలో తప్పకుండా నష్టం వాటిల్లుతుంది. ఒక పిల్లవాడికి ఇంటి వద్ద ఉంటే తండ్రి కొడతాడనే భయం ఉంటుంది. రెండవది పాఠశాలకు వెళితే మాస్టారు కొడతాడేమో అని భయం ఉంటుంది. కానీ ఖచ్చితంగా అతను ఏదో ఒక అంశాన్ని ఎన్నుకోవాల్సి వస్తుంది. ఇలాంటి సందర్భాన్ని మనము పరిహార పరిహార సంఘర్షణ అని అంటాం.
ఇంకా ఇంకొక సంఘర్షణ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏమి? ఎక్కువ దూరం, తక్కువ దూరం. ఎక్కువ దూరం వెళ్తే ఎక్కువ జీతం వస్తుంది, కానీ ఇక్కడే ఉండిపోతే తక్కువ జీతం వస్తుంది. అంటే ఇక్కడ రెండు భిన్నమైన అంశాల్లో ఏది ఎంచుకున్నా ఖచ్చితంగా ఒక లాభం వస్తుంది, ఒక నష్టం కలుగుతుంది. ఇలాంటి సంఘర్షణ మనము ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటాం. నిత్య జీవితంలో, మన నిత్య జీవితంలో కూడా ఒక్కొక్క సందర్భంలో ఇలాంటి సంఘర్షణలు మనం ఎదుర్కొని ఉంటాం. ఉదాహరణకు ఒక వ్యక్తి అమెరికాకి వెళ్ళాలి ఉద్యోగరీత్యా. అమెరికాకు వెళ్ళడం, అంత దూరం వెళ్ళడం ఇష్టం లేదు. అయితే అమెరికాకు వెళితే ఎక్కువ దూరము, మంచి జీతం ఎక్కువగా వస్తుంది. ఎక్కువ దూరం వెళ్ళడమేమో ఇష్టం లేదు, అదొక ఇది, జీతమేమో ఎక్కువగా వస్తుంది. ఒకవేళ ఇక్కడే ఉంటే, ఇక్కడ ఉండ ఉంటే తక్కువ దూరమేమో తక్కువ, జీతము తక్కువగా వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ రంగంలో ఉపాధ్యాయ వృత్తి జీతము తక్కువ, ప్రతికూలము. ఆ విధంగానే జీతానికి తగ్గట్టుగానే ఒత్తిడి కూడా చాలా తక్కువగా ఉంటుంది ఉపాధ్యాయ వృత్తిలో. ఇది అనుకూలం అన్నమాట. ఇలాంటి సంఘర్షణలు మనిషి తన నిత్య జీవితంలో మనం కూడా ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. వీటినే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటాం. అంటే ఒక అనుకూల అంశము ఉంటుంది, ఒక ప్ర ప్రతికూల అంశము ఉంటుంది. అంటే ఒకటి లాభము ఉంటుంది, ఒకటి నష్టం కలిగించేది కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో మనిషి ఏది ఎన్నుకోవాలో తెలియక సంఘర్షణకు గురి అవుతాడు. వీటిని ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాం. ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మీకు ప్రశ్న స్వరూపమని ప్రతి టాపిక్ మీద ప్రశ్న స్వరూపమైన గురించి ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారు టాపిక్ మీద, గత డిఎస్సి కానీ TET క్వశ్చన్ పేపర్స్లో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఎలాంటి ప్రశ్నలు రావచ్చు, ఎలాంటి ప్రశ్నలు అడిగారు అనేటువంటి విధానం మీద వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.